Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అనేది 10,000 ప్లస్ సబ్స్క్రైబర్లు అనేది రీచ్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? సో నా వీడియోస్ని ఎవరైతే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా అంటే చాలా చాలా thanks friends. ఇలాగే నేను పెట్టే వీడియోస్ని చూస్తూ మరిన్ని టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అన్ని మీరు తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం చాలాసార్లు మన నెట్ అనేది స్లోగా అవుతుంది లేదా మన మొబైల్ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటాం. సో ముందుగా మనం ఇక్కడ రెండు క్వశ్చన్లు ఏంటంటే, మనం ఇంటర్నెట్ స్పీడ్ తెలుసుకోవడం ఎలా, రెండోది ఏంటంటే మన ఇంటర్నెట్ స్పీడ్ని పెంచుకోగలమా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రెండు క్వశ్చన్లు నేను ఇప్పుడు మీకు క్లారిటీగా డీటెయిల్గా నేను మీకు వివరిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మనం ఇంటర్నెట్ మన స్పీడ్ని పెంచుకోగలమా అంటే నో ఫ్రెండ్స్, మనం ఇంటర్నెట్ స్పీడ్ అనేది పెంచుకోలేము. చాలామంది ఇంటర్నెట్ స్పీడ్ని పెంచుకోవడానికి ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి చెప్తూ ఉంటారు, కానీ అలా జరగదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది కేవలం ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు మాత్రమే ఆ సెట్టింగ్ చేస్తే ఇంటర్నెట్ స్పీడ్ అనేది పెరగవచ్చు, కానీ ఒరిజినల్గా అయితే ఇంటర్నెట్ స్పీడ్ అనేది పెరగదు. ఎందుకంటే మన మొబైల్కి ఎంత అయితే స్పీడ్ రావాలో, ఎంత కేబీపీఎస్తో మన మొబైల్ స్పీడ్ రావాలో ఆల్రెడీ మన ఇంటర్నెట్ వారు సిమ్ వారు సెట్ చేస్తారు ఫ్రెండ్స్. అంతే ఇంటర్నెట్ స్పీడ్ అనేది మనకు వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి ఏపీఎన్ సెట్టింగ్స్ మార్చేస్తుంటారు సిమ్వి. దీని ద్వారా మన ఇంటర్నెట్ సెట్టింగ్స్ అనేవి చేంజ్ అయ్యి మనకు కొంచెం సేపు స్పీడ్ అనేది పెరుగుతుంది, అంతే తప్ప మన ఇంటర్నెట్ అనేది స్పీడ్ పెరగదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా రెండోది వచ్చేసి ఇంటర్నెట్ స్పీడ్, మన ఇంటర్నెట్ స్పీడ్ ఎంత ఉందో తెలుసుకోవడం ఎలా అంటే మనకు ఒక అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్, ఇంటర్నెట్ స్పీడ్ మీటర్ అని. ఈ అప్లికేషన్ ద్వారా మనం మన ఇంటర్నెట్ స్పీడ్ ఎంత ఉందో టెస్ట్ చేసుకోవచ్చు. First of all internet speed meter అనేది మనకి ఎక్కడ దొరుకుతుందంటే మన ప్లే స్టోర్లో లభిస్తుంది ఫ్రెండ్స్. ప్లే స్టోర్లో 4.4 రేటింగ్తో మనకి అప్లికేషన్ లభిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ చేసి చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఓపెన్ చేయగానే నాకు ఇక్కడ పైన లైట్గా మీరు ఇక్కడ గమనించినట్టయితే లైట్గా నోటిఫికేషన్ బార్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 922 kbps అని ఉంది. ఈ అప్లికేషన్లో స్పెషల్ ఏంటంటే మనం డే వైజ్ లేదా మంత్ వైజ్ మన మొబైల్తో ఎంత అయితే ఎంత ఇంటర్నెట్ని యూజ్ చేసామో, ఎంత స్పీడ్తో యూజ్ చేసామో, లేదా మన వైఫై ద్వారా ఎంత యూజ్ చేసామో టోటల్ మనకి డే టు డేట్ కూడా మనకి వివరంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? అయితే మీరు చూసినట్లయితే కనుక మీరు ఇక్కడ ఇంటర్నెట్ స్పీడ్ అనేది 0 kbps అని ఉంది. మొబైల్ 0 MB, wifi 0 MB ఉంది. ఈ mobile 0 MB, wifi 0 MB, speed 0 kbps అంటే ప్రస్తుతానికి నేను ఎటువంటి download అప్లోడ్ చేయటం లేదు, లేదా download అనేది చేయటం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను download చేయటం లేదు, అప్లోడ్ చేయట్లేదు. సో ప్రస్తుతం నా ఇంటర్నెట్ స్పీడ్ వచ్చి 0 kbps. ఇప్పుడు మీ ఇంటర్నెట్ స్పీడ్ ఎలా ఉందో టెస్ట్ చేసుకోవాలనుకుంటే ఫర్ సపోజ్ నేను ఎగ్జాంపుల్ నా వీడియోని download చేసి చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, పైన 1 kbps అని వచ్చింది. మనకి ఇక్కడ నోటిఫికేషన్ బార్లో మన స్పీడ్ అనేది ఎంత ఉందో చూపిస్తుంది. చూడండి, 29 kbps, మళ్ళీ 51 kbps. ఇప్పుడు నేను ఒక వీడియో అనేది download చేస్తాను. దాని ద్వారా మన ఇంటర్నెట్ స్పీడ్ download చేసినప్పుడు ఎంత ఉందో మనం తెలుసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఈ వీడియో నేను download చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ బటన్ క్లిక్ చేశాను. నేను ఇప్పుడు వీడియో download చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, download పెట్టేశాను. ఇప్పుడు మీరు download స్పీడ్ ఎంత ఉందో మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, 722 kbps, 421, 773. అంటే ఒక సెకండ్కి నా మొబైల్ యొక్క internet అనేది 238 kbps లేదా మ్యాక్సిమం అయితే 700 kbpsతో పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా మీ మొబైల్ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ మీటర్ని యూజ్ చేసి ఇంటర్నెట్ స్పీడ్ని టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీని ద్వారా మీరు రీఛార్జ్ షాపులో ఎంతైతే చెప్పారో దానికన్నా తక్కువ వచ్చిందంటే మీరు వారికి వెళ్ళి కంప్లైంట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంటర్నెట్ స్పీడ్ మీటర్లో ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు నేను ఒక అప్లికేషన్ download, ఇప్పుడు ఒక వీడియో download చేసుకున్నట్టు ఇప్పుడు నేను 11 MB వాడిని చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక సెట్టింగ్స్కి వచ్చేస్తే ఇక్కడ షో అప్ download స్పీడ్ ఇవన్నీ ఇది పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఏం జరుగుతుందంటే మనకి ఈ విధంగా download స్పీడ్ అనేది చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఇంటర్నెట్ స్పీడ్ మీటర్ని యూజ్ చేసుకొని మీరు మీ మొబైల్లో ఇంటర్నెట్ యొక్క download స్పీడ్ ఎంత ఉందో తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ అప్లికేషన్ ద్వారా మీకు యూజ్ ఏంటంటే వారు చెప్పిన దానికన్నా మీకు ఇంటర్నెట్ స్పీడ్ అనేది తక్కువ వస్తే మీరు వారికి వెళ్ళి కంప్లైంట్ చేసే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక రెండోది ఏంటంటే మీరు మీ మొబైల్ ఇంటర్నెట్ స్పీడ్ మార్చుకోవచ్చు అంటే మార్చుకోవడానికి అవ్వదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ మనకి కంపెనీ వారు సర్టెన్ ఇంటర్నెట్ స్పీడ్ అనేది ఫిక్స్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Have a nice day. Bye.